ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
కేదారి గత ఇరవై ఆరు సంవత్సరాలుగా మిర్యాలగూడ జడ్పీ గర్ల్స్ హై స్కూల్లో పనిచేశాను. రిటైరు రెండు వేల తొమ్మిదితో నాకు రెండు తొమ్మిదిన్నర సంవత్సరాలు మాత్రమే సర్వీస్ కలిసింది. ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఎలాంటి ప్రయోజనం లాస్ట్కి వచ్చినా కానీ ఏది కూడా వర్తించలేదు నాకు. ప్రతి తొమ్మిది లక్షలు వస్తే మూడు లక్షల ముప్పై వేల రూపాయలు ఎల్ఐసిలో రిమైండ్ చేయమన్నారు. జమ చేసి మిర్యాలగూడ జాన్లో జమైనాము. తర్వాత నాకు నెలకు పదహారు వందల డెబ్బై ఐదు రూపాయలు వస్తున్నాయి. ప్రతి సం ప్రతి నెల ఇరవై తారీఖు నాడు వస్తాయి. కానీ పదహారు వందల డెబ్బై ఐదు రూపాయలు దేనికి సరిపోవు, ఎక్కడ కూడా సరిపోవు. నాకు బైపాస్ సర్జరీ అయింది. తర్వాత ఈ టెన్షన్ వల్ల నాకు వణుకుడు కూడా స్టార్ట్ అయింది. దీనికి మెడిసిన్ ఇవ్వటానికి ఎలాంటికైనా మెడిసిన్ కూడా సరిపోయేటట్లేదు పదహారు వందల డెబ్బై ఐదు రూపాయలు. దయచేసి ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టుకొని మాకు ఎమ్మటే ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.